మండలంలోని Ballepalli గ్రామంలో గొర్రె కాపర్ల లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమంపై గ్రామ సభను అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు పథకంపై అవగాహన కల్పించి లబ్ధిదారుల ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గుంటి గంగారాం, ఎంపీటీసీ, డిప్యూటీ తహసీల్దార్తో పాటు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
మనం ఇవ్వడం జరుగుతుంది. వాళ్లకు ఉన్న భూమిలో గడ్డి. ఇంకొక కొడుకు పెళ్లి కాలేదు, 18 ఏళ్ళు నిండినాయి, ఆయన దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తండ్రి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వేలిముద్ర వేయించుకొని
మధు
ఒక రసీదు మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ గ్రామ సభలో మీరు వచ్చి అధికారి ధృవీకరణ చేసింది కాబట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక రసీదు, లాటరీ స్లిప్ మీ ముందే ఈ యొక్క బాక్సులో వేయడం జరుగుతుంది. అట్లా ఎంతమంది మేము పేర్లు పెట్టి పిలుస్తాం వచ్చిన దరఖాస్తులను బట్టి. ఇంకా కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే పిలిపించి రమ్మనండి, మీ కొడుకులు కానీ, మీ యొక్క కూతుర్లు కానీ, మీ యొక్క కోడళ్ళు కానీ. ఉన్నా లేకున్నా వాస్తవంగా చూస్తే ఇందులో గొర్రెలు నిజంగా కాదు, వాళ్ళకి ఎంతమంది ఎన్ని గొర్రెలు ఉన్నాయని కూడా తెలుసు. ఎందుకంటే మందులు పెట్టేది మేమే, టీకాలు వేసేది. వ్యక్తిగతంగా ఇబ్బందులు ఉంటే పక్కన పెట్టేయండి, కానీ గ్రామ సభ అందరికి సంబంధించింది, అందరికి సంబంధించింది కాబట్టి
అట్లా
రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
చెప్పరు. ఇవ్వరు చెప్పినాం, ఉండాలి, ఇక్కడ మనిషి ఉండాలి.
ఖచ్చితంగా గ్రామ సభ రోజు
ఎవ్వరు లేరు, ఏ పేరు అవుతుందో వాళ్ళే ఉండాలి.
ఉండాలి. దరఖాస్తు చేసుకుంటే సభాముఖంగా చెప్పండి, ఎవరైనా కానీ అది పంపుతుంది కాబట్టి ఆయన తరపున భార్య దరఖాస్తు చేసుకోవచ్చు. అట్లా కనుక ఉంటే కూడా చెప్పండి. రైట్,
ఇప్పుడు నీ ముంగట నేస్తుంది,
ఇప్పుడు కాదు, నీ పేరు వెళ్తాం మళ్ళా.
నువ్వు వెళ్ళిపోతావు.
గొర్రెల కాపర్ల సహకార సంఘం పర్సన్ incharge కూడా వారే కాబట్టి వారు సర్టిఫై చేసినట్లయితే మనం కన్సిడర్ అంటే తీసుకొని డ్రా బాక్స్లో వేయడం జరుగుతుంది. మైనర్ 18 ఏళ్ళు నిండిన వాళ్ళు కనుక ఈ దరఖాస్తు ఫారం నింపి ఇచ్చినట్లయితే వాళ్ళను రిజెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క గొర్రె కాపర్ల కొరకు ప్రత్యేక ప్యాకేజీ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకము. ఇప్పుడు మేము ఈ గ్రామ సభ ద్వారా లబ్ధిదారుల ఎంపిక లిస్టు ఏ, లిస్టు బి అని రెండు రకాల లిస్టులు ఉంటాయి. లిస్టు ఏ అంటే ఈ సంవత్సరం వెళ్ళినటువంటి ఇప్పుడు 160 మంది కదా, 80 మంది సభ్యులకు ఈ సంవత్సరం ఇస్తాం. మిగిలిన 80 మంది సభ్యులకు వచ్చే సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ఇచ్చుడే, కాకపోతే మొదటి విడతగా ఈ సంవత్సరం, రెండవ విడతగా వచ్చే సంవత్సరం. ఈ విధంగా అందరికీ కూడా ఈ యొక్క పథకానికి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఇంకా ఎవరు కనుక మిగిలిన వాళ్ళు లేరు అని అనుకున్నట్లయితే మనం గ్రామ సభ స్టార్ట్ చేసుకొని అప్లికేషన్లు ఒక్కొక్కరిని పిలుస్తాం. ఇక్కడ వచ్చిన అప్లికేషన్లను బట్టి వాళ్ళు వచ్చి ఏం చేయాలి, వేలి ముద్ర వేయాలి. ఎడమ చేయి వేలి ముద్ర. సంతకం వచ్చినప్పటికీ, చదువుకున్న యువత ఉన్నప్పటికీ ఈ డ్రాలో వెళ్ళిందంటే ఆయనకి ఇచ్చుడే. ఒకవేళ ఆయన నాకు ఇంట్రెస్ట్ లేదు అని కనుక చెప్పినట్లయితే ఇయ్యం. షెడ్డుకు సంబంధించి ఉపాధి హామీ పథకం ద్వారా 100% సబ్సిడీలో గొర్రెల పాకల నిర్మాణం ఉన్నది. అది సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్, ఈ గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నట్లయితే ఆయనకు దరఖాస్తు చేసుకోవాలి. ఉపాధి హామీ జాబ్ కార్డు జత చేసి దరఖాస్తు చేసుకుంటే ఆయన సంబంధిత ఏపీఓ, పిఓ గారికి ఎంపీడీఓ ఆఫీస్కి పంపుతారు. శాంక్షన్ ఇచ్చిన తర్వాత మీరు షెడ్ వేసుకుంటే దానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో యాడ్ చేస్తారు. ఆ సౌకర్యం కూడా ఉన్నది. గడ్డి పెంపకానికి సౌకర్యం ఉన్నది, గొర్రెలను కొనిచ్చడానికి సౌకర్యం ఉన్నది, షెడ్
తర్వాత ఇక్కడికి వచ్చినట్టు ఉన్నతాధికారులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ గొర్రెల పెంపకాన్ని మన యాదవ సంఘంలో కోసం స్పెషల్గా తీసుకున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని అందరూ మనసారా గొర్రెలు తీసుకొని మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చి ప్రతి వాళ్ళు పైకి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మూడు కొనకరా. రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాగానే బంగారు తెలంగాణ చేస్తామన్న ఆలోచనతోటి అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, వెనుకబడిన తరగతులకు ప్రతి ఇంటింటికి మాట ఇచ్చిన ప్రకారం ఇంటింటికి పని చేయాలన్న ఆలోచనతోటి మరి మన గొల్ల కుర్మలు కూడా చాలామంది అడవులకు పోయి అక్కడ మేపుకొని ఇక్కడ మేపుకొని మన్యం పోయి చాలా ఇబ్బందులు అవుతారు కాబట్టి కొంతమంది కొనుక్కోవడానికి కూడా డబ్బు లేక, అవకాశం లేక ఎప్పుడో ఒకసారి శ్రీనివాసరెడ్డి సార్కును నాకైతే ఒక 15 ఏళ్ళ అనుభవం. సార్ ఫస్ట్ నౌకరికి ఎక్కినప్పటి నుంచి 4 యూనిట్లు మనకు మంజూరు అయినాయి అంటే ఆ 4 యూనిట్లకి వెళ్ళి సార్ 1, 2 నాకు అప్పచెప్తుండే. ఈ ఇద్దరు పేర్లను తీసుకుపోయి బ్యాంకులో సార్ మా వాళ్ళకు లోన్ ఇవ్వాలి అని అంటే మీ ఊళ్ళో నేను ఎన్నో లోన్లు ఇచ్చినా ఒక్క రూపాయి కట్టలేరు, ఇంకా వీళ్ళకి ఎక్కడికి లోన్లు ఇవ్వాలనే సమస్యతోటి ప్రతి సర్వేని. తర్వాత వీళ్ళకి ఎట్లయితే ఈ గొల్ల కుర్మలను ఆదుకోవాలని సీఎం గారు ఆలోచించి 97,000 రూపాయలు గవర్నమెంట్ ఇప్పుడు చిట్టెళ్ళిన వాళ్ళు శ్రీనివాసరెడ్డి అజరుద్దీన్ సారు ఏమయ్యా నీ 33,000 రూపాయలు నువ్వు డీడీ తీసుకొని రా, ఈ 97,000 మేము తీసుకొని వస్తున్నాం, ఇవి తీసుకపోయి మనం గొర్రెలు కొనుకొస్తే మీ జీవనోపాధి కొరకు అనే ఆలోచనతోటి మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు దీన్ని చేశారు కాబట్టి మీరు అందరూ వినియోగించుకోవాలి. 21 గొర్రె అని కాకుండా ఇప్పుడు ఒకసారి అవకాశం చెప్పిండు, ఇప్పుడు గడ్డి విత్తనాలు ఇస్తున్నారు, వీటిని ఇప్పుడు మేపే అవసరం కూడా ఉండదు. చిన్నగా షెడ్ వేసుకొని దాని వెనక సబ్సిడీ కింద కటింగ్ మిషన్ కూడా, ఏది గడ్డి కట్ చేసే మిషన్ కూడా ఇందులో వెళ్ళిన లబ్ధిదారునికి ఖచ్చితంగా కటింగ్ మిషన్, దానికి కొద్దిగా సబ్సిడీ కొద్దిగా మీరు పైసలు కట్టాలి ఇస్తారు. మనం 2 సాయంత్రం పొద్దున దాన్ని పొట్టు లెక్క తయారు చేసి మనం ఒక చిన్న షెడ్ వేసుకొని, అంటే మనం గొర్రెలు ఇసుకపోతే పొద్దున్న దాకా మేస్తాయి, కానీ ఇట్లా ఈ పద్ధతితో అలవాటు చేస్తే పొద్దున సాయంత్రం మధ్యాహ్నం పొట్టు వేసుకుంటే మరి దీని ఆలోచనతోటి దానా కూడా గవర్నమెంట్ సప్లై చేసే ఆలోచన ఉంది. ఒకవేళ మనం ఇవి అయిన తర్వాత బాగా అయిపోతున్నాయి అని అనుకోకూరి. ఇక్కడ చాలా మీరు అందరూ అనుభవం ఉన్నోళ్ళే, కానీ వీటిని ఇతర దేశాలకు మార్కెటింగ్ కూడా గవర్నమెంట్ ఆలోచనతో గవర్నమెంట్ కొనడానికి ఉంది. అంటే చాలామంది ఇంట్లో ఒక నలుగురు ఉన్నోళ్ళు షెడ్ వేసుకుని అదో ఇదో ఏటో కాకుండా దీన్ని ఆలోచించాలి. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఇచ్చిన దానికి అందరు ఇంటింటికి వినియోగించుకొని మరి బంగారు తెలంగాణలో మనం కూడా గొల్ల కురుమలం కూడా గరీగాలు కాదు, అందరూ ఉన్నత స్థాయిలో ఉండాలనే ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారు పక్షంగా ఇందులో ఫైరో లేదు. మీరు సంతకం పెడితేనే మీ చిట్టి ఇంపి డబ్బులు వేస్తారు, మీరు చూడంగానే డ్రా తీపిస్తారు. మరి ఇలా ఎలాంటి రాజకీయాలకు దానికి దీనికి అతిథి లేదు. మరి మనం ఈ అవకాశం మనం ఇక్కడ ఎందుకు పెట్టుకున్నాం అంటే ఇది నిజంగా గ్రామ పంచాయతీ కాడ పెట్టి చేసే సభ. ఎందుకంటే మనం సంఘం ఇంత పెద్దగా ఉంది, ఇక్కడ మనం మంచిగా ఉన్నాం కాబట్టి ఈ గ్రామ సభ నిన్న మనం పెట్టుకున్నాం. మనం కూడా ఇక్కడ కలవడానికి మంచి అవకాశం, మంచి వేదిక అయింది కాబట్టి చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చెడును తొందర చెడు ఏదైనా చెప్పడానికి గట్లనారని నమ్ముతారు, మంచి చెప్పడానికి కొద్దిగా టైం అవుతుంది. చదువుకున్న యువకులు కూడా చెడును నమ్మకుండా మంచిగా ఈ తీసుకున్న వాళ్ళను కూడా ఇవన్నీ కాకుండా మంచి ఆలోచనతోటి మరి మనం ఈ స్కీమును వినియోగించుకొని ఇంకా కూడా రాబోయే ప్రభుత్వాలు ఏమైనా మారినా ఈ ప్రభుత్వం ఉన్నా ఇంకేమైనా ఆలోచన చేస్తే మనమే లబ్ధి పొందుతాం. కాబట్టి 51 రూపాయి సార్, ఇది మర్చిపోయినా, 51 రూపాయి సార్ సభ్యత్వం తీసుకోమన్నాడు. అది మనకు 2007లో ఒక 15 మంది కలిసి సంఘం, అప్పుడు సంఘం రిజిస్ట్రేషన్ చేసినాం. అది 575 మన సంఘం నెంబరు. ఈ 51 రూపాయి కూడా ఇప్పుడు తీసుకున్నాయి. ఆ పైసలు ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఎంకులాడాలి. ఇద్దరు సార్లను తీసుకుపోయి ఆ బ్యాంకులో ఎంకులాడిన తర్వాత ఈ 51 రూపాయి కూడా మన అకౌంట్లోనే ఉంటాయి. ఈ 5,000 10,000 జమ అయితే అవిటని మనం మహిళా గ్రూపులు ఎట్లా అవిటని తెచ్చి మిత్తికిచ్చుకుంటారో అవి కూడా మనం ఈ 160 మంది ఇప్పుడు నెంబర్లు అయినా ఇంకేమైనా అయితే అటు ఇటు ఏమైనా పెరిగితే తగ్గితే ఇంకేమైనా అయితే వీళ్ళందరూ ఆ సంఘం గొర్రెల కాపర్ల సంఘం దానిలో ఆ ప్రతి 51 రూపాయి గవర్నమెంట్ కోదట 51 రూపాయి మీకే అకౌంట్లు ఉంటాయి. ఎందుకంటే ఏ అవకాశం ఎప్పుడు వస్తుందో దాన్ని వినియోగించుకోవాలని దీన్ని ఖచ్చితంగా 2000 ఏళ్ళకి ఇంత చైతన్యవంతులు లేరు, ఇంతమంది చదువుకున్న వాళ్ళు లేరు. కాబట్టి ఇప్పుడు అందరూ విద్యావంతులు బుద్ధివంతులు ఉన్నారు. కాబట్టి దీన్ని పటిష్టంగా ఈ సంఘాన్ని కనీసం ఒక 160 170కి సూచించాలనే ఆలోచనతోటి 3-4 లవులతోటి కొంతమంది ఎగతాళి చేసినా కొంతమంది దిగతాళి చేసినా దాన్ని పటిష్టంగా చేసుకొని ఈ